ప్రపంచ మానవాళి శాంతి కోసం, సమాధానం కోసం త్యాగం చేసినటువంటి యేసుక్రీస్తు ఈరోజు సిలువ ఎక్కించినందుకు గుడ్ ఫ్రైడే సందర్భంగా guntur నగరంలో పెద్ద ఎత్తున ఈ శ్మశాన వాటికలను తమ పూర్వీకుల్ని అలాగే యేసుక్రీస్తుని మననం చేసుకుంటూ ఈరోజు గుడ్ ఫ్రైడే జరుపుకుంటున్నటువంటి పరిస్థితులు. ఈ శ్మశాన వాటికలో ఉన్నటువంటి వాళ్ళ బంధువులు, చనిపోయినటువంటి బంధువులు, వాళ్ళ పెద్దవాళ్ళందరినీ కూడా ఈరోజు స్మరించుకుంటూ పెద్ద ఎత్తున క్రిస్టియన్ సోదర సోదరిమణులు ఈరోజు గుడ్ ఫ్రైడే జరుపుకోవడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు ఇచ్చినటువంటి బోధనలు, ఆచరించినటువంటి విధానాలను అలవర్చుకొని సమాజంలో ప్రతి ఒక్కరు కూడా శాంతియుతంగా ఏదైతే ఆయన ఆశించినటువంటి శాంతిని ప్రతి ఒక్క మానవుడికి అందించేటువంటి విధంగా మనందరం కూడా కలిసి నడవాలి. ఈ మంచి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈరోజు క్రైస్తవ బోధనలను ప్రజలకు అందించేటువంటి పాస్టర్ల కోసం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఐదు వేల చొప్పున వాళ్ళందరూ కూడా రెమ్యునరేషన్ ఏదైతే గౌరవార్థం గౌరవ వేతనాన్ని వాళ్ళకి అందించేటువంటి ఒక చక్కటి నిర్ణయాన్ని తీసుకున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి గుడ్ ఫ్రైడే సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ.